భారత్ మాత గారి యొక్క ఆధ్వర్యంలో వారందరూ విచ్చేస్తున్నారు. చక్కగా భారత మాతకు జై అనేటటువంటి నినాదాలతో డెబ్బై ఐదవ గణతంత్ర దినోత్సవ సందర్భంగా మెప్మా మహిళల చే సభ్యుల చేత అద్భుతమైనటువంటి ఆ కవాతును నిర్వహించారు. అది వ్యవసాయ శాఖ శకటాన్ని ప్రకృతి మాతకు ప్రణామం, పుడమి తల్లికి తరలి వద్దామనేటటువంటి నినాదంతో వస్తుంది. రైతు సోదరులకు పంట సాగులో రసాయనిక ఎరువులను బరువు సాంకేతిక రంగంలో రైతులకు కూడా డ్రోన్లు వినియోగం ద్వారా వ్యవసాయ పంపిణీని చేస్తున్నారు. అలాగే డ్రోన్స్ పైలట్ కాకుండా అర్థం అర్హత ఉన్నటువంటి రైతులకు శిక్షణ ఇవ్వడం జరుగుతుంది, ప్రదర్శిస్తున్నారు. కాబట్టి మనకు కావలసినటువంటి పొలాలకు కావలసినటువంటి పురుగు మందులు లేకపోతే ఇవన్నీ కూడా ఎరువు ఏమీ లేవు. వాటి మీద భారతదేశ జాతీయ జెండాతో ప్రత్యేక ఆకర్షణగా ఉన్నారు. అలాగే ఈ సంవత్సరము రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వంటి నినాదాలన్నిటితో రైతు వ్యవసాయ రంగ శకటము మన ముందుకు వస్తుంది. అలాగే వ్యవసాయ రంగంతో పాటు ఉద్యాన వివిధ రకాల పళ్లను పెంపకం చేయాలని కార్యక్రమాన్ని కూడా ఇక్కడ మనకు చూపిస్తున్నారు.
సుబ్బారావు గారు, నారాయణ స్వామిని వెళ్ళాడుగా.
చక్కటి నినాదంతో మన ముందుకు వస్తుంది. కొద్దిగా స్పీడ్గా నడవాలమ్మా. ఓకే, మన ప్రాంతాల్లో పండించేటటువంటి వివిధ ఆకుకూరలతో పళ్ళతో వాటి ప్రజటువంటి విశేష కృషిలో పాల్గొన్నటువంటి రైతు సోదరులందరినీ కూడా ఈ ఇక్కడ ఈ కార్యక్రమంలో మన ముందుకు తీసుకొచ్చారు. డెబ్బై ఐదవ గణతంత్ర దినోత్సవ సందర్భం తదుపరి వస్తున్నటువంటి శకటము రాష్ట్ర ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గృహ నిర్మాణ శకటము. అదిగో పేదల కల పూర్తి చేసి గృహప్రవేశాలు చేశారు. ఐదు లక్షల వేగంగా జరుగుతుంది. కేవలము ఇళ్లే కాదు, వాటితో ప్రతి ఇంటికి నీటి కొళాయి, విద్యుత్ కనెక్షను, ఆహ్లాదకరమైనటువంటి లేఅవుట్, అలాగే రోడ్లు, మౌలిక సదుపాయాలు కూడా. శకటాన్ని కొద్దిగా స్పీడ్ చేయండి. శుభాకాంక్షలు తెలియజే చేస్తూ వస్తున్నారు. లేఅవుట్ల సచివాలయ ట్వంటీ వన్లో ఇక ఏర్పాటు చేస్తూ ఆ మారినవి అనేటటువంటి వాటిని మనకు చూపిస్తున్నారు. కుల మతాలకు అతీతంగా జాతీయ గ్రామీణ పథకం ద్వారా చేయాలనేటువంటి ఉద్దేశంతో ఈ యొక్క సంవత్సరంలో మూడు లక్ష త్రీ పాయింట్ ఫైవ్ ల్యాక్స్ కుటుంబాలకు వన్ పాయింట్ ఫోర్ సెవెన్ కోట్ల మందికి పనిని కల్పించారు. ప్రధానమంత్రి కృషి సించాయి యోజన వాటర్ షెడ్ ఆ పథకం ద్వారా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తున్నారు. అలాగే ఈ కార్యక్రమంలో భాగంగా పశుత్పత్తులు పెంపొందించేటటువంటి లక్ష్య లక్ష్యంతో స్ప్రేయర్లు, నాగళ్ళు, పై పై పైపులు, పట్టాలు వంటి వ్యవసాయ కార్యక్రమం ఇస్తున్నారు. భూమి లేని నిరుపేదలకు
ఆటో ఏంది?
వాటర్ షెడ్ ప్రోగ్రామ్స్ మనకు మూడు పాయింట్ ఐదు లక్షల కుటుంబాలు నాలుగు పాయింట్ కోట్ల పనికిగా కల్పిస్తున్నారు.
ఆటోనే ఆపుతారు, పెనాల్టీ వేస్తారు ఇప్పుడు.
ఆ తర్వాత దీని వెను వెంటనే మనకు శాఖకు సంబంధించినటువంటి శకటం
మీద ట్రిపుల్ రైడింగ్ చేసుకుంటూ ముగ్గురు లైసెన్స్ కూడా లేదు. పక్కనే మరొక ద్విచక్ర వాహనం మీద మరొక ఇద్దరు వ్యక్తులు వస్తున్నారు, అది కూడా గమనించండి. వారిలో ఒకరికి హెల్మెట్ ఉన్నది, మరొక వ్యక్తి వ్యక్తికి వెనక కూర్చున్న వ్యక్తికి హెల్మెట్ లేదు. ఎదురుగా ఒక ఆటోలో పరిమితికి మించి అంటే పదిహేను. అయ్యయ్యో అయ్యయ్యో చూడండి, దురదృష్టవశాత్తు మూడు వాహనాలు కూడా ఢీకొనడం జరిగింది. అందులో వారు ప్రమాదానికి గురైనారు. ప్రమాద ధాటికి వారి యొక్క శరీరాలు చెల్లాచెదరుగా విసిరివేయబడి వారి శరీరాలు నుంచి రక్తం స్రవిస్తున్నది. ఆ పక్కనే రహదారి వెంబడి వెళ్తున్న వ్యక్తి తన వంతు బాధ్యతగా తక్షణమే వన్ not eight ambulance కి ఫోన్ కూడా ఫోన్ చేయడం జరిగింది. వన్ నాట్ ఎయిట్ అంబులెన్స్ వారు మరియు వన్ జీరో జీరో పోలీస్ వారు వచ్చే లోపు ఆ వ్యక్తి తన వంతు బాధ్యతగా ప్రారంభించినారు. ఆ వ్యక్తి ఒక గుడ్ సమారిటేరియన్ గా మరియు సామాజిక బాధ్యతతో ప్రాణ ప్రదాతగా వ్యవహరించినారు. చూడండి, వెంటనే వన్ నాట్ ఎయిట్ అంబులెన్స్ వారు మరియు పోలీస్ వారు యాక్సిడెంట్ స్పాట్ కి రావడం జరిగింది. ప్రమాద బాధితులను తక్షణమే వారి యొక్క అంబులెన్స్ లో హాస్పిటల్ కి తీసుకువెళ్ళడం జరిగింది. ఇది అంతా కూడా ప్రమాదం జరిగిన దగ్గర నుంచి ఒక గంట లోపు కనుక ఖచ్చితంగా బాధ్యతతో ఈ విధంగా మనం ప్రవర్తించగలుగుతా మొదటి గంటని గోల్డెన్ అవర్ గా వ్యవహరిస్తాము. ఆ గోల్డెన్ అవర్ లో మనం ఎంత త్వరగా రియాక్ట్ అవుతామో అంత ఎక్కువగా సరిగ్గా భద్రతా ప్రమాణాలు పాటించకుండా ప్రయాణించడం చేస్తున్నారు.
వరకు ఏర్పాటు చేసినటువంటి వైఎస్ఆర్ చేయూత అభివృద్ధి కార్యక్రమాలు, అలాగే జగనన్న తోడు, జగనన్న పాల వెల్లువ, బ్యాంక్ లింకేజీకి సంబంధించిన చూడొచ్చు. కుటుంబమైనటువంటి మహోన్నత లక్ష్యంతో డీడీజేకేవై వారి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసినటువంటి లైఫ్ స్టాల్ని చూడొచ్చు. వీళ్ళు ఇరవై వేలు ముప్పై వేలు రూపాయలు కూడా ఇప్పుడు.
శకటము. ఈ శకటాలన్నీ కూడా తర్వాత శకటాల ప్రదర్శన నిర్వహించాలి. మరియు డిజిటల్ పరికరాలను ఉపాధ్యాయులకు విద్యార్థులకు ఏ రకంగా శిక్షణ ఇవ్వాలి. తర్వాత భారతదేశ ఫ్యూచర్స్ అంతా కూడా స్కిల్స్ మీద ఉంది కాబట్టి ఫ్యూచర్ స్కిల్స్ని ఒక పాఠ్యాంశంగా ఎలా బోధించాలి, అలాగే డిజిటల్ ఉపకరణలు ఉపయోగించి విద్యార్థులు బోధించేటటువంటి విద్యార్థులు బోధించే విధంగా ఉపాధ్యాయులను ఎలా చేయాలి అనేటువంటి అంశాలతో విద్యాశాఖ, సమగ్ర శిక్ష శాఖ సంబంధించినటువంటి శిక్షణ ఇస్తున్నారు. అలాగే ఈ కార్యక్రమం ఈ నెల ఇరవై రెండవ తారీఖు నుంచి ప్రారంభమైంది. మనం ఈ